నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ ఒకటి పెట్టినారనమాట, శ్వేతపత్రాలకు సంబంధించి, రాష్ట్ర అప్పులకు సంబంధించి. అయితే ఇలాంటి టైంలోనే మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి అనుకుంటా బహుశా Nagarjuna Yadav గారు, ఈయన ఈ రోజున ఈయన ఒక పోస్ట్ పెట్టారనమాట ట్విట్టర్లో. సో ఈ పోస్టు బాగా వైరల్ అవుతుంది. ఎందుకంటే jagan ఉండి ఉంటే డాష్ అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ పెట్టినాడు అనమాట. ఇక్కడ ఇదే అనమాట. నాకు తెలియగలుగుతా ఆల్రెడీ ఈ Nagarjuna Yadav గారు పెట్టే పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి కింద నెగిటివ్ కామెంట్స్ అతి భయంకరంగా వస్తాయి. ఒక 100 కామెంట్లు రెండు పెట్టినారంటే దాంట్లో 70 కామెంట్లు పాపం ఆయనకి నెగిటివ్గానే ఉంటాయి. సో ఆయన్ని తిట్టడమో, ఆయన వాయిస్ గురించి మాట్లాడడమో, లేకపోతే ఆయన పార్టీకి సంబంధించి రియాక్ట్ అవ్వడమో నెగిటివ్గానే ఉంటాయి. అయినప్పటికీ కూడా సో ఇటీవల నేను కొన్ని వీడియోలు కూడా చేసి ఈయన చెప్పిన సందర్భంలో ఇది గంజాయికి సంబంధించి కావచ్చు, రెడ్ శాండిల్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా పెట్రోల్ బంక్లో వాటర్ వెళ్ళిపోయినందుకు దానికి pawan kalyan chandrababu Naidu ఏదో చేయాలని చెప్పినందుకు, సో ఈ అప్పటి నుంచి మనం కూడా చూస్తున్నాం కాబట్టి ఈరోజు ఒక పోస్ట్ పెట్టినాడు అనమాట. ఆ తర్వాత అరెస్ట్ చేసినారు, బెంగళూరు నుంచి వస్తుంటే అరెస్ట్ చేసి తీసుకుపోయినారు, తర్వాత వదిలేసినట్టున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఆయనకి సంబంధించి ఇటీవల కాలంలో ఇతన్ని మనం ప్రత్యేకంగా ఇతని గురించి సంబంధించి మాట్లాడడానికి రీజన్ ఏంటంటే chandrababu నాయుడు గారికి సంబంధించి లైఫ్ థ్రెట్స్ విషయంలో కావచ్చు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని ఒక కొరియర్ బాయ్ అంటూ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా హైలైట్ అయినాయి అన్నమాట. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు పోస్ట్ పెట్టాడు, jagan ఉండి ఉంటే డాష్ అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టినాడు. అంటే అది మనం ఫిల్ చేసుకోవాలి. jagan ఉండి ఉంటే కనుక ఆంధ్ర రాష్ట్రం అద్భుతంగా తయారయ్యేది, jagan ఉండి ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ బంగారం వచ్చేది, అదే jagan ఉండి ఉంటే ఆంధ్ర రాష్ట్రం రోడ్లన్నిటికీ కూడా బంగారపు తాపడాలు వేసేవాళ్ళు, jagan ఉండి ఉంటే కనుక ఆంధ్ర రాష్ట్రంలో బంగారపు వర్షం, రత్నాలు, వెండి, అదేంటి డైమండ్స్ వర్షం కూడా కురిసిద్ది. ఇలా మనం ఫిల్ చేసుకోవాలన్నమాట. సో బూతులు వాడతారండి, సో నేను బూతులు వాడకూడదని చెప్పేసి ఆ విధంగా చెప్పానమాట. jagan ఉండి ఉంటే అదేదో మీరే చెప్పేసి ఉంటే బాగుండేది. కింద దాదాపు 360 కామెంట్లు వచ్చినాయి. బేసిక్గా మనోడు ఒక పోస్ట్ వేస్తే ఆటోమేటిక్గా కామెంట్లు వస్తాయని తెలుసు, కానీ ఈ కామెంట్లు చాలా ఫన్నీగా ఉంటాయండి, కొన్ని బూతులతో కూడి ఉంటాయి. కాబట్టి నేను కొన్ని కామెంట్లు అయితే చెప్తాను అనమాట. jagan ఉండి ఉంటే డాష్ అని చెప్తే కింద పక్కన కూడా పెడతా నేను. ఎవరో శ్రీవల్లి అనే ఐడి నుంచి ఒకటి వచ్చింది, ఆంధ్రానే అమ్ముకోవాల్సి వచ్చేదని చెప్పేసి. అదే jagan ఉండి ఉంటే ఇంకొకరు పెట్టింది, నువ్వు వాడిని డాష్ చేసి మరోసారి చేయడానికి ఇలా డాష్ పెట్టిన క్వశ్చన్స్ అడిగావు. ఇంకొకరు చెప్పింది ఏంటంటే ఋషికొండ ప్యాలెస్లో కులికేవాడని. సో నేను పక్కన పెడతా చూడండి, ఎవరో శ్రీనివాస్ రెడ్డి అంట. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆస్తులు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి jagan నొక్కేసేవాడు అని చెప్పేసి ఇంకొక పోస్ట్ అనమాట. అదేవిధంగా ఆ కామెంట్ అనమాట. తర్వాత ఇంకొకసారి ఆంధ్రాలో అడుగు కూడా పెట్టను అని చెప్పేసి ఇంకొక అతను కామెంట్ చేసిన అనమాట. రాష్ట్రం సంకనాగిపోయేది. తర్వాత నీలాంటి చాలా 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 నెగిటివ్ కామెంట్స్ అయితే ఉన్నాయండి. రాష్ట్రం సంకనాగిపోయేదని చెప్పేసి, ఏపీ ఎంజీపీ అయిపోయేదని, తర్వాత రాష్ట్రానికి రాజధాని ఉండేది కాదని, ప్యాలెస్లో పబ్జి ఆడుకునేవాడని, పెద్ద బొక్కే అని చాలా చాలా ఘాటుగా అయితే ఉన్నాయి కామెంట్లు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ కామెంట్లు చదవడం సబ్ అయితే కాదు, నేను కొంచెం పరుష పదాలతో వాడినటువంటి కామెంట్స్ ఇవన్నీ కూడా. సరే, ఇదన్నమాట పరిస్థితి. ఇవన్నీ కూడా jagan గారిని తిట్టడము, తనని తిట్టడము ఉన్నాయి. అసలు అట్లీస్ట్ గవర్నమెంట్ సెటిల్ అవ్వాలా, సెటిల్ అయిన తర్వాత వాళ్ళు చేసేటటువంటి తప్పులపై మనం స్పందించాలి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారం నుంచే ఇలాంటి టార్గెట్ చేస్తే ఎవరు నమ్ముతాడు, ఎక్కడ సింపతి వస్తుంది? chandrababu నాయుడిని జైల్లో పెట్టినారు కాబట్టి సింపతి వచ్చింది. pawan kalyan గారిని ప్రతిరోజు దూషించినారు కాబట్టి సింపతి వచ్చింది. pawan kalyan గారిని నోవాటెల్ హోటల్లో అడ్డుపులో వేసినారు కాబట్టి సింపతి వచ్చింది. pawan kalyan గారిని రోడ్డు మీద పడుకునే విధంగా చేసినారు కాబట్టి సింపతి వచ్చింది. pawan kalyan గారి ఇంట్లో ఆడవాళ్ళని తిట్టించినారు కాబట్టి సింపతి వచ్చింది. ఇన్ని రకాలుగా pawan kalyan గారికో లేకపోతే chandrababu నాయుడు గారు ఆయన సతీమణిని అతి ఘోరంగా హేయంగా అసెంబ్లీ వేదికగా తిట్టించినారు కాబట్టి సింపతి వచ్చింది. ఈ విధంగా jagan ఉండుంటే డాష్ అని చెప్పేసి క్వశ్చన్ మార్కులు పెడితే ఏమంటారు? మీరు చూడండి, అధికారంలోకి వచ్చినారు, వచ్చి ఒక 6 నెలల్లో సంవత్సరం కానివ్వండి, ఆ తర్వాత మీరు టార్గెట్ చేయండి, వీళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపండి, అంతే తప్ప ప్రతిదానికి chandrababu తిట్ట, pawan kalyan తిట్ట, అది తిట్ట, ఇది తిట్ట, సోషల్ మీడియా మొత్తం బూతులు కంపుతో వాసన వస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదనమాట నాగార్జున యాదవ్ వేసినటువంటి పోస్ట్ కింద ఉన్నటువంటి బూతులు.